ఆయన పరిశుద్ధ దేవుడు అన్నాడు. God is full of holiness. ఆయనలో అపవిత్రత లేదు, ఆయనలో చెడుతనం లేదు. దేవునిలో ఏ చెడుతనము లేదనే విషయాన్ని మనం ప్రసిద్ధి చేయాలని బైబిల్లో ఉంది. దేవుని కార్యాలు స్పష్టంగా మనం చూడాలి. ఆయన పరిశుద్ధుడైన దేవుడు. ఆ కారణాన్ని బట్టే యేసు ప్రభువారి లోకానికి వచ్చి ఏ ఒక్కరూ చేయని స్టేట్మెంట్ ఆయన చేశారంటో తెలుసా? నాలో పాపమున్నదని మీలో ఎవరైనా స్థాపించగలరా? ప్రపంచ చరిత్రలో ఆ మాట పలికిన సామర్థ్యం కలిగిన వాడు యేసు ప్రభువారు. ఎందుకంటే ఆయన పవిత్రుడు కనుక, పరిశుద్ధుడు కనుక. చాలామంది ఈ రోజుల్లో యేసు ప్రభువుకి ఏదో అపవిత్రత రాసేద్దామని, అపవిత్రత అపరిశుద్ధత పూసేద్దామని చాలా ప్రయత్నాలు చేస్తారు. కానీ వాళ్ళ వల్ల కాదు. వాళ్ళు ప్రూవ్ చేయాలనుకునే విషయాలు ఏంటంటే, అందరిలోనే ఏదో అపవిత్రత అపరిశుద్ధత ఉంది, యేసు ప్రభు కూడా ఏదో ఒకటి రాసేస్తే ఆయన కూడా అందరిలో కలిపేయచ్చు అన్న ఆలోచన చాలామందికి ఉంటుంది. కానీ ఆయన ప్రత్యేకమైన వాడు. ఆయన, లిజన్ టు మీ, యేసుక్రీస్తు ప్రభు ప్రత్యేకమైన దేవుడు, పవిత్రుడు, నిర్దోషి, నిష్కల్మషుడు, పాపుల్లో చేరక ప్రత్యేకంగా ఉండువాడు, ఆకాశమండలం కంటే మిక్కిలి హెచ్చైన వాడు, ఇట్టి ప్రధాన యాజకుడు మనకు సరిపోయిన వాడని పౌలు మహాశయుడు ఈ విషయాన్ని ఒప్పుకోవడానికి చాలా స్ట్రగుల్ అయ్యాడు. యేసు ప్రభుని తన రక్షకునిగా అంగీకరించక మునుపు పౌలు ఈ విషయాన్ని అసలు ఒప్పుకోలేదు. సగటు యూదుడుగా యేసు ప్రభును ద్వేషించాడు పౌలు. కానీ ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభు యొక్క స్వరూప దర్శనాన్ని చూశాడో, ఆయన ప్రేమ మహత్యాన్ని అర్థం చేసుకున్నాడో, ఆయన రక్షకుడనే విషయం ఆయనకు అవగతమైందో, అప్పుడు దేవుని యొక్క గొప్పతనాన్ని తెలుసుకోవడం ప్రారంభించాడు. ఆయన పరిశుద్ధుడైన దేవుడు కాబట్టి నిన్ను నన్ను పరిశుద్ధతలో నడిపించగలడు. ఒక గురుడ్డివాడు మరొక గురుడ్డివానికి ఎప్పుడూ త్రోవ చూపలేడు. యేసు ప్రభు పవిత్రుడు గనుకనే, పరిశుద్ధుడు గనుకనే మనలను పరిశుద్ధతతో నింపగలడు ఆయన, పవిత్రతతో నింపగలడు ఆయన.